తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 89వ వచనం నుంచి కొన్ని మాటలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 89వ వచనం. యెహోవా, నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగానున్నది, నీ విశ్వాస్యత తరతరములుండును. నీవు భూమిని స్థాపించితివి, అది స్థిరముగానున్నది. సమస్తమును నీకు సేవ చేయుచున్నవి. కావున నీ నిర్ణయము చొప్పున అవి నేటికిని స్థిరపడి ఉన్నవి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట మరి దావీదు మహారాజు రాసిన అద్భుతమైన కీర్తన. ప్రపంచంలో మళ్ళా ఇలాంటి కీర్తన ఎవరూ వ్రాయలేదని చెప్తారు. ఈ 119వ కీర్తనలో 172 వచనాలు. ఒకవేళ కనుక పరలోకమందున దేవుడు తనకు అనుగ్రహించిన కృపను బట్టి మరి ఈ గొప్ప కీర్తన అయితే కనుక దావీదు గారు వ్రాశారు. హీబ్రూ భాషలో ఉన్న 22 అక్షరాల్లో అక్షరానికి ఒక్కొక్క పద్యము చొప్పున 8 వచనాలు చొప్పున ఆయన రాసుకుంటూ వచ్చారు. ఈ లామెద్ అనే ఈ అక్షరం పేరు మీద అయితే కనుక ఈ మాటలైతే ఈరోజు మనం చదువుకున్న మాటలు రాయబడ్డాయి. అందులో ఆయన చెప్తున్న మాట, యెహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది. దేవుని వాక్యము ఆకాశమందు ఎలా ఉన్నదట? నిత్యము నిలకడగా ఉన్నది. మన తల పైకెత్తి ఒకవేళ కనుక ఆకాశం వైపు చూస్తే దేవుడు చెప్పిన మాట మనకైతే ఖచ్చితంగా కనపడాలి. ప్రకటన గ్రంథంలో చదువుతున్నప్పుడు పరలోకమందున దేవుడు తన దేవదూత ద్వారా నిత్య సువార్తను ప్రకటించడానికి ఆకాశమందైతే కనుక ఏర్పాట్లు చేశారట. అంటే ఎవరైనా తల పైకెత్తి చూసినప్పుడు ఆ పరలోకమందున దేవుని యొక్క ఉద్దేశం ఏంటో మనం తెలుసుకోవాలనుకుంటే, ఆయన చెప్పే మాట నీకు అర్థం కావాలనుకుంటే ఒక్కసారి తల పైకెత్తి ఒకసారి చూడు. తీక్షణంగా నువ్వు కనుక తలపైకెత్తి ఆకాశం వైపు శూన్యమే కనపడుతుందని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీకు ఊహకు అందనంత ఎత్తుగా ఉన్న లేకపోతే కనుక లోతుగా ఉన్న ఆకాశం వైపు కనుక నువ్వు చూస్తే, ఎందుకంటే మంచమే పడుకుని చిన్నప్పుడు చూసేవాళ్ళం అంట. ఇప్పుడైనా మీరు కూడా సాయంత్రం అట్లు చూడగలిగి ఓపుకుంటే కనుక చూస్తే, ఆకాశం వైపు చూస్తే అంతు పట్టనంత ఆకాశం ఎంత ఉందో తెలియదు.
అది ఎంత లోతుందో అనే సంగతి మనకి తెలియదు. పైకి చూస్తున్నాం కనుక ఎత్తు అని మనం అనుకుంటున్నాం, లోతు అని కూడా అనుకున్నా పర్వాలేదు. సో ఎంత ఉంది అనేది నువ్వు చెప్పటం అనేది అయితే కనుక అసంభవం. అలాంటి ఆకాశంలో దేవుడైతే కనుక ఎప్పుడూ కూడా అయితే కనుక దేవుని తను చెప్పిన మాటనైతే కనుక ఆయన చెప్తూనే ఉంటాడట. అంటే ఏర్పాట్లు చేశాడు. ఏమని అనుకున్నప్పుడు 14వ అధ్యాయము ప్రకటన గ్రంథం చదువుతున్నప్పుడు చూడండి, ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 6వ వచనం చదువుతున్నాను. అప్పుడు మరి ఒక దూతను చూచి తిని, అతడు భూనివాసులకు అనగా ప్రతి జనమునకును ప్రతి వంశమునకును ఆయా భాషలు మాట్లాడు వారికి ప్రతి ప్రజకును ప్రకటించున్నట్లు నిత్య సువార్త తీసుకుని ఆకాశ మధ్యమున ఎగురుచుండెను. దేవుని యొక్క దూత ఆకాశ మధ్యమున ఎగురుచుంది. నిత్య సువార్త ఇది ఎప్పుడు కూడా అయితే కనుక 24/7 అని మీరు అనుకున్నా, 365 డేస్ అని మీరు అనుకున్నా పర్వాలేదు. ఎప్పుడు కూడా నువ్వు ఆకాశం వైపు చూస్తే అది రాత్రులైనా పగలైనప్పుడు కూడా నీకు ఎప్పుడైనా దేవుడు, దేవుని యొక్క శక్తి, ఆయన యొక్క నిర్ణయము, ఆయన క్రమం కనుక నీకు తెలియాలనుకుంటే ఒకసారి ఆకాశం వైపు చూస్తే చాలు, నీకు చాలా విషయాలైతే కనుక బోధపడిపోవడానికి అవకాశం ఉంటుంది. ఆ పరలోకముందున దేవుని యొక్క శక్తి అంటే ఏంటో నీకు తెలియాలి. ఆ సర్వశక్తిని గురించి నువ్వు ఆలోచించే విధానం చూసినప్పుడు నువ్వెంతటి వాడో నీకు అర్థమవుతుంది. 19వ అధ్యాయం చదువుతున్నప్పుడు కూడా అదే దావీదు చెప్తున్నాడు, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది కదా. ఊహకు అందనంత పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు తమకున్న పరిజ్ఞానం అంతటినీ జోడించి ప్రపంచంలో గొప్ప వాళ్ళందరూ ఏకమయ్యి పెద్ద పెద్ద పరికరాలు, టెలిస్కోపులు అయితే కనుక ఆకాశంలోకి పంపించి వారందరూ కూడా ఈ ప్రస్తుతం ఇది ఈ పని మీదే ఉన్నారు. దేవుని యొక్క నిర్మాణం ఎంత పెద్దదో చూడాలనుకుంటున్నారు, ఆయన చేతి పని యొక్క గొప్పతనం ఏంటో చూడాలనుకుంటున్నారు. ఎలా అది సూర్యుడినా లేకపోతే చంద్రుడినా భూమినా లేకపోతే మిగిలిన గ్రహాలనా నక్షత్రాలనా ఎన్నో గెలాక్సీలనా ఇవన్నిటిని కూడా దేవుడు ఎలా కంట్రోల్ చేస్తున్నాడు, అవన్నీ కూడా అయితే కనుక దేవుని నిర్ణయం చొప్పున అంత క్రమంగా ఎలా తిరుగుతున్నాయి, అవన్నీ కూడా ప్రతిదీ కూడా సమయానికైతే కనుక ఎంత ఖచ్చితమైన సమయాన్ని పాటించుకుంటూ ఎందుకు అంత క్రమంగా నడుస్తున్నాయన్న సంగతిని గురించి ఇప్పటికీ ఆలోచిస్తూనే ఉన్నారండి. మనకు ఉదయమే వేకునే మనం లేపే సూర్యుడు, వెలిగించే సూర్యుడి దగ్గరికి వస్తే ఖచ్చితంగా అనుకున్న సమయానికి ఒక సెకండ్ ముందుగా కానీ వెనకగా కానీ రాడు. క్లియర్గా అయితే కనుక ఈ సమయానికి రాబోతున్నాడని మనం అయితే కనుక సంవత్సరం క్రితమే ముందు ఊహించవచ్చు. వచ్చే సంవత్సరం ఈ రోజున సూర్యుడు ఎన్నింటికి ఉదయిస్తాడన్న సంగతి ఈ రోజు కూడా మనం గణించి చెప్పచ్చు. ఎందుకంటే ఆయన వేగంలో మార్పు ఉండదు.
ఆయన దేవుడు చేసిన నిర్ణయంలో అయితే కనుక ఎక్కడ కూడా సూర్యుడు క్రమం తప్పి తిరగటానికి మాత్రం లేదు. ఆకాశం వైపు చూస్తే కనుక నీకు సూర్యుడు కనపడతాడు, చంద్రుడు కనపడతాడు, నక్షత్రాలు కనపడతాయి, మన కంటితో చూడగలిగేవి. ఒకవేళ మన ఊహకు అందనిది అయితే కనుక సృష్టిలో అయితే కనుక ఎంతో ఉంది. దానికోసం అయితే కనుక శాస్త్రవేత్తలు అయితే కనుక తమకున్న పరిజ్ఞానం అంతటిని ఉపయోగించి తయారు చేసుకున్న పనిముట్లు బట్టి అయితే కనుక పరిశోధిస్తున్నారు. ఇప్పటికి కూడా అందులో అయితే కనుక కనీసం 1% కూడా ఆ దేవుడు సృష్టించిన సృష్టిలో 1% కూడా అయితే కనుక చూడలేకపోయారు ఇప్పటి వరకు. ఎంత చూసినా ఎప్పటికప్పుడు క్రొత్తవే. ఊహకందని నక్షత్రాలు ఉన్నాయి కదా, ఈ సృష్టి ఎంతటిదనేది మేము ఊహించి చెప్పలేం కదా అనుకునే పరిస్థితిలోకి శాస్త్రవేత్తలు అయితే కనుక వచ్చేసారండి. అంత గొప్ప సృష్టిని గురించి కూడా చెప్తూ ఎందుకు పెట్టాడో తెలుసా? అవన్నీ కూడా దేవుని యొక్క శక్తి ఏంటో సామర్థ్యం ఏంటో మనకి తెలియపరుస్తున్నాయి. దేవుడు నిర్ణయిస్తే కనుక అవన్నీ ఎంత క్రమంగా నడుస్తావో, చెప్పిన మాట వినకుండా దేవుడైతే కనుక వాటి ఎంత నిర్ణయాన్ని అయితే కనుక ఏర్పరిచాడో అవన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. ఎక్కడా పొరపాటు లేదు. సృష్టిలో ఉన్న ఏ వస్తువును చూసినప్పుడు కూడా, ఆకాశంలో వెలిగిపోతున్న ఏ వస్తువును చూసినప్పుడు కూడా ప్రతిదానికి దేవుడైతే ఒక క్రమాన్ని నిర్దేశించాడు. నిర్దేశించిన క్రమాన్ని బట్టి అవన్నీ కూడా చక్కగా నడుస్తున్నాయి. దేవుడు వాటిని చూపించి నీకేం చెప్పాలనుకున్నాడు అనేదే ఈరోజు పాఠ్యాంశం. దావీదు గారు అయితే కనుక ఈరోజు అది చెప్తున్నాడు. కనీసం ఆకాశం వైపు చూసి, అంత విశాలమైన ఆకాశం కదా, ఊహకందనంత గొప్పది, అందులో నువ్వైతే కనుక కనీసం ఒక రేణువు అంతా కూడా నీ భాగం కాదు. ఈ సృష్టిలో నువ్వు చూడగలుగుతున్న దాంట్లో కనీసం రేణువు అంతా కూడా నీ స్థాయి లేదు. అలాంటి నిన్ను గూర్చి దేవుడు ఎంతో ప్రేమతో నిన్ను గురించి అయితే కనుక ఇంత మహాసంకల్పాన్ని అనేది చేసి నీ రక్షణ ప్రణాళికను తయారు చేసి నిన్ను తన సన్నిధికి తెచ్చుకోవాలని ఆయన ఎంత గొప్పగా ఆశపడుతుంటే ఈరోజు మన బ్రతుకు ఎలా ఉంది అన్న సంగతిని గురించే ఇక్కడ ఆలోచించుకోమని చెప్తున్నాడు. ఇప్పుడు మరలా పాఠ్యాంశంలోకి వస్తే చూడండి ఒకసారి 89వ వచనం, 119వ కీర్తన. యెహోవా, నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది. క్లియర్గా ఉంది, ఎక్కడా మార్పు చేర్పులేముండవు, ఎక్కడా కూడా ఏది కూడా క్రమం తప్పి తిరగదు. నిన్న తీసిన ఫోటోకి ఇవాళ తీసిన ఫోటోకి తేడా వస్తుందని మీరేం ఫీల్ అవ్వద్దండి. ఎన్ని సంవత్సరాలు గడిచినప్పుడు కూడా పలానా స్థితిలో ఇగో పలానా గ్రహం అయితే కనుక అక్కడుంది, పలానా గెలాక్సీలు అయితే కనుక ఈ రూపం ఉందని చెప్తే 100 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా క్లియర్గా మళ్ళీ అది అక్కడే ఉంటుంది, ఎక్కడికి ఉండదు. ఇక్కడ భూమి తిరుగుతున్న వేగం దగ్గరికి వచ్చినా మరొకటి దగ్గరికి వచ్చినా లెక్కలో కూడా కాదు. దేవుని సృష్టిలో విశాలమైన విశ్వంలో ఈ వేగము కూడా పెద్ద లెక్కది కాదట. అవైతే కనుక దేవుణ్ణి బట్టి ఆలోచిస్తే అవి నిలకడగానే ఉన్నాయి. మనం అనుకుంటున్నాం తిరుగుతుంది, భూమి తిరుగుతోంది, సూర్యుడు తిరుగుతున్నాడు, గ్రహాలు తిరుగుతున్నాయి, నక్షత్రాలు తిరుగుతున్నాయని మనం అనుకుంటున్నాం. కానీ అవన్నీ కూడా దేవుడు ఏర్పరిచిన క్రమంలో తిరిగేవే తప్ప ఎక్కడికి బయటికి పోయే అవకాశం మాత్రం లేదు. దేవుడు వాటికి ఏర్పరిచిన కట్టడ అంత చక్కగా ఉంది. నీ విశ్వాస్యత తరతరములకు ఉంటుంది.
నువ్వు విశ్వసించతగిన వాడివి మొదటి మాట. రెండోది, నువ్వు ఏర్పరిచిన సృష్టి దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆ సృష్టి కూడా తన ధర్మాన్ని కోల్పోకుండా అదే విశ్వాసాన్ని అయితే కనపరుస్తుంది. ఆ సృష్టి దగ్గరికి వచ్చినప్పుడు కూడా అదే విశ్వాసం ఉంది. ఈ సృష్టిలో ఉన్న మూలకాల దగ్గరికి వచ్చినప్పుడు, ధాతువుల దగ్గరికి వచ్చినప్పుడు అవన్నీ కూడా అయితే కనుక దేవుడు వాటికైతే ఒక క్రమాన్ని ఏర్పరిచాడు. వాటికి ఒక ఆర్కిటెక్చర్ ఉంటుందండి. పరమాణువు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అందులో అయితే కనుక ఆటం యొక్క అణువు యొక్క నిర్మాణం ఉంటుంది. ఈ అణువు యొక్క నిర్మాణం ఎన్ని కోట్ల సంవత్సరాలు గతించినా ఎక్కడా కూడా మార్పు రాదు. ఇనుము యొక్క అణువు అనుకున్నప్పుడు ఇనుము తన ధర్మాన్ని అయితే కనుక అణువులో ఉన్న ధర్మాన్ని ఎప్పటికీ మర్చిపోదు. అది బంగారం దగ్గరికి వచ్చినా అలాగే ఉంటుంది, రాగి దగ్గరికి వచ్చినా ఇతర దగ్గరికి వచ్చినప్పుడు కూడా వాటి వాటి ధర్మాన్ని ఏమీ కూడా మార్చుకో. ఆ అణువు యొక్క ధర్మం అయితే కనుక అప్పటికీ అలాగే ఉంటుంది. విశ్వాస్యత అంటే అదే, క్యారెక్టర్ మారదు. దేవుడు ఏర్పరిచిన క్యారెక్టర్ దగ్గరికి వస్తే కనుక మార్పు లేని క్యారెక్టర్. దేవుని గురించి వచ్చినా యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు కూడా అక్కడ చెప్పబడిన మాట ఏంటంటే, యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉంటాడు. ఈ సృష్టిని చూసినప్పుడు కూడా అవి నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉంటాయి. సృష్టిలో ఉన్న ఏ ఒక్క వస్తువు చూసినప్పుడు కూడా వాటి వాటి ధర్మాలు అవి పోగొట్టుకో, వాటి క్రమాలను మాత్రం ఎక్కడా కూడా చెరిగిపో. దురదృష్టం ఏంటంటే కనుక ఈ క్రమాన్ని చెడగొట్టుకున్నది ఎవరు, వాటి వారి ధర్మాలను పోగొట్టుకున్నది ఎవరు అనుకుంటే కనుక కేవలం మానవుడు. దేవుడు ఆదిలో సృష్టించిన విధానం నువ్వు ఇలా ఉండాలని చెప్పినప్పుడు కూడా క్రమం తప్పి ప్రవర్తించేది ఎవరు అంటే కనుక మనం మనుషులమే క్రమం తప్పుతున్నాం. సృష్టిలో ఉన్న ఏ జీవిని గురించి ఆలోచించండి, సృష్టిలో ఉన్న ఏ వస్తువుని గురించి ఆలోచించండి. కొబ్బరి చెట్టు అనుకున్నప్పుడు అది ఎప్పటి నుంచి అయితే కనుక దేవుడు సృష్టించాడు అనుకుంటే కనుక కాలము చెప్పను కానీ సృష్టి ప్రారంభం నుంచి కూడా ఇప్పటికీ అలాగే ఉంది. కొబ్బరి చెట్టులో మార్పు రాలేదండి. కొబ్బరి చెట్టుకి కొబ్బరికాయలే కాస్తాయి, మామిడి చెట్టుకి మామిడికాయలే కాస్తాయి. నువ్వు ఎంత ప్రయత్నించినప్పుడు కూడా వాటి ధర్మాన్ని అది పోగొట్టుకోదు. సూర్యుని దగ్గరికి వచ్చినప్పుడు కూడా వేసవకాలంలో మాత్రమే గట్టిగా ఎండ కాస్తుంది, శీతకాలం దగ్గరికి వస్తే కనుక చలి పెడుతుంది, వర్షాకాలం వస్తే కనుక వర్షం వస్తుంది. ఏ ఋతువులో ఏది రావాలో దేవుడు నిర్ణయించాడు కనుక ఆ ఋతువులను బట్టి అయితే అన్నీ కూడా క్రమంగా నడుస్తాయి. మార్పు రాలేదు. మీరు సృష్టిలో ఉన్న ఏ జంతువుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా కుక్క 1000 సంవత్సరాల క్రితం ఎలాగైతే మురుగుతుందో ఇప్పుడు కూడా అదే మురుగుతుంది. కుక్క అప్పుడు ఎలా మురిగిందో ఇప్పుడు కూడా మురుగులో మార్పు రాలేదండి. ఓ పక్షి దగ్గరికి వచ్చినప్పుడు కూడా తను కూసే కూత 1000 సంవత్సరాల క్రితం ఎలా కూస్తుంటుందో ఇప్పుడు కూడా అలాగే కూస్తుంది, ఏం మార్పు రాలా. సింహము గర్జన దగ్గరికి వచ్చినా లేకపోతే కనుక పులి గాండ్రింపు దగ్గరికి వచ్చినా ఎక్కడా మార్పులు లేవు. కానీ మనిషి దగ్గరికి వచ్చినప్పుడు కల్లా మనిషి మాటలో మార్పు వస్తుంది.
మనిషి మాటలో మార్పు వస్తుంది. నిన్న మాట్లాడిన దానికి ఈరోజు మాట్లాడిన దానికి మనిషి దగ్గర నిలకడలేదు. నిన్న తిన్నదానికి ఈరోజు తింటున్న దానికి మనిషి దగ్గర అయితే కనుక స్థిరం లేదు. ఈరోజు మనిషి అయితే కనుక రోజు రోజుకి రోజు రోజుకి తన ప్రవర్తన, తన విశ్వాస్యతను మార్చుకుంటున్నాడు. కానీ దేవుని విశ్వాస్యత తగ్గట్లేదు. అదే సమయంలో మిగిలిన సృష్టిలో ఏ ఒక్క పదార్థము దగ్గరకు వచ్చినా, జీవి దగ్గరకు వచ్చినప్పుడు కూడా వాటి ధర్మాలు కూడా ఇవి మార్చుకోవట్లే. ఆ విశ్వాస్యత అలాగే ఉంది. దేవుని సృష్టి చక్కగా ఉంది. కానీ ఆ దేవుని సృష్టిలో తన ఊపిరి పోసి తయారు చేసుకున్న మనుషులు మాత్రం ఈరోజైతే కనుక క్రమాన్ని తప్పుతున్నారు. వారు మాత్రమైతే కనుక ఈరోజు చేయకుండా పనులు చేస్తున్నారు కదా. అందుకనే వారికైతే కనుక దేవుని యొక్క సృష్టి గొప్పతనాన్ని చెప్తానంటున్నాడు. నీవు భూమిని స్థాపించితివి ప్రభువా, అది స్థిరంగా ఉంది. దేవుడు భూమిని స్థాపించాడు, ఇప్పటివరకు క్రమం తప్పట్లేదు, తన బాధ్యత తను నెరవేరుస్తూనే ఉంది. ఆ భూమి మనుషులకు ఆవాసంగా ఉంది. ఆ భూమి సృష్టిలో ఉన్న జీవులందరికీ కూడా అయితే కనుక ఆవాసం కల్పిస్తోంది. ఆ భూమి నుంచి చెట్లు వస్తున్నాయి, ఆ భూమి నుంచే మొక్కలు వస్తున్నాయి. ఆ భూమి తను ఇవ్వవలసిన ఆహారం అంతా కూడా మనుషులకు ఇస్తుంది. ఎక్కడ క్రమం తప్పట్లా. ఆ భూమిని స్థాపించినందుకు దానికి అప్పగించిన పనిని బట్టి భూమి ఇప్పుడు కూడా తన విశ్వాసతనైతే కనుక కొనసాగిస్తుంది కదా. సమస్తమును నీకు సేవ చేస్తున్నాయి. భూమిని స్థాపించావు, నువ్వు చెప్పినట్టుగా ఇవి సేవ చేస్తున్నాయి. కావున నీ నిర్ణయము చొప్పున అవి నేటికి స్థిరపడి ఉన్నది. సృష్టిలో ఉన్న ఏ ఒక్క పదార్థం దగ్గరికి వచ్చినప్పుడు కూడా అవన్నీ కూడా స్థిరముగా ఉన్నాయి, అవన్నీ కూడా స్థిరముగా ఉన్నాయి. కానీ దురదృష్టం ఎక్కడా అనేది ఇక్కడ పాయింట్ అండి. దావీదు ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడు అనేది మనం ఆలోచించాలి. మీరు సృష్టిలో ప్రకృతిలో కనపడుతున్న ఏ ఒక్క దాని దగ్గరికి వచ్చినప్పుడు కూడా మార్పు లేదండి. సృష్టి ప్రారంభంలో ఎలా ఉందో ఇప్పుడు కూడా అంతే. ఎక్కడా కూడా అయితే కనుక ఏం మార్పు లేదు. మనిషి వాటిని చెడగొట్టడానికి ఎంత ప్రయత్నించినా ఎప్పటికప్పుడు సృష్టి అయితే కనుక ప్రకృతి నిత్య నూతనత్వాన్ని అయితే కనుక సంపాదించుకుని ఫ్రెష్ అయిపోతుంది తప్ప తన క్రమాన్ని మాత్రం పోగొట్టుకోవట్లేదు. కానీ మనుషుల యొక్క స్థితిగతుల్లోనే ఎన్నో మార్పులు వచ్చేస్తున్నాయి. ఆదాము అవ్వలు ఈ లోకానికి వచ్చినప్పుడు యథార్థవంతులుగా ఈ లోకంలో ప్రవేశించారు. వాళ్ళు జీవించే ఒక విధంగా చూస్తే వాళ్ళ జీవిత ప్రారంభం అనుకున్నప్పుడు ఎంతో గొప్పగా ఉంది. రోజులు గడిచినప్పటికల్లా మనుషులు మారిపోతున్నారు. దేవుడు నరులను యథార్థవంతులుగా సృష్టించాడు. ఇక్కడ కూర్చున్న మీ అందరి దగ్గరికి వచ్చినప్పుడు కూడా మిమ్మల్ని పుట్టించినప్పుడు ఈ లోకంలోకి మీరు వచ్చినప్పుడు యథార్థవంతులు, మీరు యథార్థవంతులు. కానీ రోజులు గడిచినప్పటికల్లా మనలో ఆ యథార్థత తొలగిపోయింది. ఈరోజు యథార్థత లేదు, అన్నీ అబద్ధాలే. నోరు విప్పితే కనుక ఏంటో ఏదో ఉద్ధరించాలని ఉద్దేశంతో జరిగింది ఒకటైతే కనుక మనం చెప్పేది ఒకటి. మనిషి దగ్గర మనిషి మాట మాట్లాడటం, ఎదుటి వారికి అయితే కనుక అబద్ధం చెప్పి మోసం చేయటం, తద్వారా లేనిపోని కాంప్లికేషన్లు అయితే కనుక తీసుకురావటం, ఎన్నో అనర్థాలకి హేతువులు కదా. మనం చెప్పిన అబద్ధాలు అయితే మనుషుల మధ్యన విభేదాలు కలిగిస్తున్నాయి కదా. మనం వెళుతున్న త్రోవలు, తినే తిండి దగ్గరికి వచ్చినా, మాట్లాడే మాట దగ్గరికి వచ్చినా, మనం చేసే సావాసం దగ్గరికి వచ్చినా అన్నీ కూడా కలుషితం అయిపోయినాయి.
మన ప్రవర్తన మారిపోయింది. దేవుడు మనల్ని ఎందుకైతే కనుక ఈ లోకంలో సృష్టించాడో మనం ఉండవలసిన విధంగా ఉండకుండా అనేకమైన తంత్రాలను కలిగించుకుని చివరికి మన జీవితాన్ని మనమే నాశనం చేసుకుంటున్నాం. అందుకు నేనంటాడు, నీ ధర్మశాస్త్రము నాకు సంతోషం ఇయ్యని ఎడలా నా శ్రమ యందు నేను నశించి ఉందును. ఈరోజు నాకు శ్రమ కలిగినప్పుడు కూడా నేను ఎందుకు సంతోషంగా ఉన్నానో తెలుసా? మనిషి యొక్క బలం ఏంటో, బలహీనత ఏంటో, ఎక్కడ తప్పిపోయాడో దీన్ని సరి చేసుకోవడానికి దేవుడు ఏర్పరిచిన మార్గం దావీదు గారికి అర్థమైంది కనుక కలిగిన కష్టంలో కూడా ఆయనైతే కనుక సంతోషపడుతున్నాడట. నీ ఉపదేశం వలన నీవు నన్ను బ్రతికించితివి, నేను ఎన్నడూను వాటిని మరవను. చెడిపోయిన నన్ను బ్రతికించటం కోసం, ఒకవేళ చెడిపోయిన నన్నైతే కనుక సరిదిద్దడం కోసం నువ్వు చేసిన ఉపదేశం నేను మర్చిపోను. ఆ ఉపదేశం సరిగా నాకు లేకపోవటం చేతనే, నేను వినకపోవటం చేతనే నేను తప్పు త్రోవలోకి వెళ్ళాను. ఈరోజైతే నువ్వు చెప్పిన మాటను బట్టి మరలా నన్ను నేను సరి చేసుకోవడానికి అయితే కనుక అవకాశం కలిగింది. నీ ఉపదేశంలో నేను వెతుకుచున్నాను, నేను నీ వాడనే, నన్ను రక్షించుము. నేను నీ సొత్తు ప్రభువా, నువ్వు తయారు చేసుకున్నవాడు కదా, కాబట్టి నేను చేసిన పొరపాట్లయితే కనుక క్షమించు, నా కలిగిన శ్రమలో నుంచి నన్ను అయితే కనుక తప్పించు. నా తప్పిదాల ఈ రోజైతే కనుక నాకు తీసుకురాకూడని అపాయాన్నో, ప్రమాదాన్నో, లేకపోతే నష్టాన్నో, కష్టాన్నో నాకు తీసుకొచ్చినాయి. కాబట్టి ఈ స్థితిలోంచి నన్ను తప్పించి నన్ను రక్షించు ప్రభువా అని చెప్పి ఆయనైతే కనుక ఈ మాటలు చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు మనం చదువుకున్న వాక్య భాగంలో ఒక దావీదు చెప్తున్నది ఏంటి తెలుసా? దేవుని సృష్టి అనంతమైన సృష్టి. ఈ అనంతమైన సృష్టి వైపు ఒక్కసారి చూస్తే కనుక అందులో మనకున్న స్థితిగతుల గురించి ఆలోచిస్తే, ఈ సృష్టిలో నా భాగం ఎంత, నా పరిమాణం ఎంత, నా శక్తి ఎంత ఒకసారి ఆలోచిస్తే కనీసం ఎన్నిక చేయటానికి కూడా అర్హత లేనంత హీనులమండి. కానీ దురదృష్టవశాత్తు అంత శక్తి కలిగిన ఈ సృష్టి అంతా కూడా దేవుని క్రమాన్ని అనుసరించి నడుస్తుంది. కానీ ఈ మాత్రం చిన్నపాటి ప్రాణం కలిగిన మనం కేవలం దేవుని ఊపిరి పోసుకున్నాము, దేవుని పోలిక చొప్పున పుట్టామన్న అహంకారంతో ఈరోజు మనం చేసే పనులు దేవుని నామానికి అయితే కనుక అవమానము కలిగించేటట్టుగా, చివరికి దేవుడు మనల్ని చూసైతే కనుక సంతాపపడే పరిస్థితిలోకి మనం వెళ్ళిపోతున్నాం. అందుకనే దేవుని ధర్మశాస్త్రం ఇచ్చిన దేవుడు మనిషి ఎలా ఉండాలి, ఎందుకోసం సృష్టించాను, లోకంలో ఉన్నంతసేపు మనిషి నెరవేర్చవలసిన ధర్మం ఏంటి, తన వలనైతే కనుక దేవునైతే కనుక ఏ విధంగా ఆనందిస్తాడన్న సంగతిని గురించి ఇగో జీవగ్రంథములైతే కనుక దేవుడు రాయించి పెట్టాడు. ఇది చదువుతున్నప్పుడు మనకు సంతోషం కలుగుతుందట. ఇది చదువుతున్నప్పుడు మనకు ఉపదేశం వస్తుంది. ఇది చదువుతున్నప్పుడు మన బాధ్యత మనకు గుర్తొస్తుంది. ఇది చదివినందుకు గాను మన జీవిత పరమార్థాన్ని వెతుక్కునే అవకాశం మనకి కలుగుతుందని అయితే కనుక దావీదు గారు చెప్తున్నారు. అలా చేశారు కనుకనే వారందరూ కూడా దేవునికి ఇష్టలుగా, లోకమందు అయితే కనుక దేవుని నామానికి మహిమార్థముగా సాక్ష్యంగా బ్రతికే గొప్ప అవకాశం వాళ్ళకి వచ్చింది. ఇదిగో ఈ రోజు వరకు మనకు కూడా తమ సాక్ష్యాన్ని బట్టి మనమందరము కూడా దేవుని సన్నిధిలో ఏ విధంగా జీవించాలన్న సంగతిని గురించి మనకైతే కనుక ఇటు గొప్ప మాటలైతే కనుక తెలియచెప్పడానికి అవకాశం కలిగింది. వినిన మనమందరము కూడా ఒకసారి ఈ సృష్టిని గురించి ఒకసారి ఆలోచిస్తే, కంటికి కనపడుతున్న ఈ సృష్టిలో మనకున్న మన పరిమాణం ఎంత సంగతి ఒకసారి ఆలోచించి, చిన్నవారము కదా, ఏ ఎన్నిక, ఏ ఘనత, ఏ గొప్ప లేని వారు. మన ఒంట్లో ఉన్న ఊపిరి పోతే కనుక చివరికైతే కనుక కుళ్ళి కంపు కొట్టి మట్టిలో కలిపిపోవాల్సిన వారు మనం. అలాంటి మనము ఎందుకు దేవుని ధిక్కరిస్తున్నాం? ఆ దేవునికి లోబడకపోతే కనుక జరిగే తీవ్రమైన పరిణామాలు ఏమి అన్న సంగతిని గుర్తించి ఇప్పటికైనా మనమందరము కూడా తెలివి తెచ్చుకొని, బుద్ధి తెచ్చుకొని, ఇప్పటికైనా మన తప్పిదాలను అయితే కనుక గ్రహించి ఆ దేవుని సృష్టి అయిన మనము కూడా అయితే కనుక సృష్టి ఎలాగైతే కనుక దేవుని చిత్తాన్ని అనుసరించి నడుస్తుందో మనము కూడా అట్టి క్రమంతో నడవటానికి, ఆ దేవాతి దేవుని చిత్తాన్ని అనుసరించి జీవించటానికి మనమందరం కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.